నమస్తే మేడం.
నమస్తే అండి.
మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుందండి. మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాలు పంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను మేడం. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి.
ముందుగా నాకు ఈ ధ్యానాన్ని, జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మీ nature pyramid nature meditation channel వారికి నా కృతజ్ఞతలు.
Nature
నా పేరు లలిత, మాది తోరంగి గ్రామం. నేను ఈ ధ్యానంలోకి ఒక అనారోగ్య కారణంగా వచ్చానండి. రెండు వేల తొమ్మిదిలో ధ్యానంలోకి వచ్చాను.
okay okay
ధ్యానంలోకి రాకముందు అంటే మనిషిని బాగానే ఉండేదాన్ని, కానీ అనారోగ్యం అనమాట. అంటే సయాటిక్ పెయిన్ ఒకటి ఉండేది. ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్తే బ్లడ్ తక్కువగా ఉందని రకరకాల టెస్టులు అన్నీ చేసేవారు. ఇలాగ మానసికంగా ఒక రకమైన భయము, ఆందోళనతో నేను ఉండేదాన్ని. నన్ను చూస్తే పైకి చూస్తే అనారోగ్యం ఉన్నట్టుగా ఏమి ఉండేదాన్ని కాదు, చాలా బాగుండేదాన్ని. ఇలా ఎన్నో టెస్టులు అవన్నీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి అన్నీ చేయటం జరిగింది. ఇంతలోపల ఇంక అన్నీ చేసి చేసి మా వారు విసిగిపోయి ఒకసారి అదే ఆయన ఆఫీస్లో ఎవరు డిఈ గారు మెడిటేషన్ చేస్తారనమాట. అక్కడ విష్ణాలయంలో మెడిటేషన్ క్లాసులు ఉన్నాయనేసి ఒక పాంప్లెట్ తెచ్చి నాకు ఇచ్చారు. నీకు అన్నీ అయిపోయినాయి, ఇదేదో చేసి చూడు అన్నారు. నాకు ఆ మాట ఒక రకమైన ఏంటి అన్నీ అయిపోయినాయి అంటున్నారు అనేసి ఒక రకమైన బాధ కలిగింది. సరే ఏముందనేసి ఆ పాంప్లెట్లో చూశాను. చూసేసరికి ధ్యానం సర్వరోగ నివారణి, ధ్యానం సకల భోగకారిణి, ధ్యానం సత్యజ్ఞాన ప్రసాదిని అనేసి అందులో ఉందన్నమాట. అది ఎలా చేయాలో కూడా దాంట్లో ఉంది. సరే బాగానే ఉంది కదా అంటే అప్పటి వరకు నన్ను ఎక్కడికి పంపించేవారు కదా ఇంట్లో తీసుకెళ్తే, మా చిన్నప్పుడు మా నాన్నగారు తీసుకెళ్ళటం, పెళ్ళయ్యాక మా వారు తీసుకెళ్ళటం జరుగుతుంది. సరే వెళ్ళమన్నారు. అది ఎప్పుడు వస్తుందా అని చూశాను. దసరాకి పది రోజులు ఆడ క్లాసులో పెట్టారు. ఓ దసరా ముందు రోజు వచ్చి పది రోజుల ముందు వచ్చింది. నాన్నగారిని తీసుకెళ్ళమని అనమాట. తీసుకెళ్ళారు. అక్కడ నేను ధ్యానం అన్నది ఫస్ట్ టైం విన్నాను, ఎలా చేయాలి ఏంటి అన్నది. అలా వేళ్ళ వేలు పెట్టుకుని కళ్ళు మూసుకుని మాస్టర్స్ వచ్చి చెప్తున్నారనమాట. ఫస్ట్ డే ఎలా చేయాలో చెప్పారు. ఆ మ్యూజిక్ పెట్టారు, పత్రి సార్ బ్లూట్ మ్యూజిక్ పెట్టారు. నేను కూర్చుని చేసేసరికి ఒక గంట సేపు మెడిటేషన్ చేయించారు. అందులో నాకు చాలా బాగా అనిపించింది అనమాట. సరే ఇందులో ఏదో ఉంది చేయాలి అనేసి అప్పుడు నాన్నగారు ఇంటికి వస్తా అక్కడ ఒక యోగి ఆత్మకథ బుక్ ఒకటి కొన్నారు, పత్రి సార్ సీడీలు కొన్నారు. అలాగా రెండు రోజులు వెళ్ళటం జరిగింది. రెండు రోజులు పది రోజులు వెళ్ళానండి. వెళ్ళేసరికి నాకు ఒక ధ్యానం అంటే ఏంటంటే అవగాహన కలిగింది. అక్కడే శాకాహారమే తినాలి, మాంసాహారము మానవుల ఆహారం కాదు అన్న విషయము అక్కడే తెలుసుకున్నాను.
okay
వెంటనే నేను ముందు శాకాహారిని కాదు, మాంసాహారిని. అంటే ఇంట్లో అందరూ మా వారు మావయ్య గారు అది తినేవారు కదా.
ఓ బాగా తినేవారా మేడం? అయితే ధ్యానం రాకముందు?
ధ్యానంలోకి రాకముందు బాగా అంటే అది మరీ ఇష్టంగానే కాదు. నాకు అది పాపాహారం అని తెలీదండి. అప్పటిదాకా తెలీదు. మావయ్య గారు తినేవారు కాదు.
ఓకే
ఎందుకో తింటలేదు అనేసి కొంచెం అనుకునేదాన్ని కానీ ఆహ్, నాకు ఈ ధ్యానం క్లాస్‌లోనే మాంసాహారము, పాపాహారము అది తి మానవుల ఆహారం కాదన్నది తెలుసుకున్నాను. వెంటనే అక్కడే సరే తినను మానేస్తాననేసి వెంటనే అక్కడే నిర్ణయం తీసుకున్నాననమాట.
ఓకే
ఒక మేడమొచ్చి చెప్పారక్కడ. తినకూడదమ్మా శాకాహారం తినాలనేసి. వెంటనే నేను నిర్ణయం తీసుకున్నాను.
ఓకే
ఇంటికొచ్చాక మరి ఇంట్లో అదే మా అమ్మ వాళ్ళు కూడా తినాలి బలం ఉండదు, రక్తం లేదంటున్నారు నీకు అవి ఇవి అనేసి అనేవారు.
ఓకే
ఏదేదైనా మానేస్తాననేసి మానేసానండి.
very good madam.
Okay.
మొత్తానికి ఫ్యామిలీ అంతా వెజిటేరియనే కదా?
ఆ! ఫ్యామిలీ అంతా వెజిటేరియన్. మా వారు చిన్నప్పటి నుంచి తినరు.
ఓకే,
నేను పిల్లలకు కూడా నేనింక వండనండి అసల.
బాగుంది, వెరీ గుడ్.
మానేసాను. హుహు.
మరి ఈ రోజుకి ఎంత ధ్యానం చేస్తున్నారు?
రోజుకి నేను ఒక మూడు గంటలు అలా చేస్తుంటాను.
పొద్దున్న రాత్రి కలిపి అలా మూడు గంటలు.
ఆ! చేస్తుంటాను.
ఓకే,
ఇలా నేను ఆహ్, అనుభవం చెప్పొచ్చా? మీ హ్మ్.
చెప్పండి, మీకు ఉన్న అనుభవాలు చెప్పండి.
హ్మ్. నేనిలా సయాటిక్ పెయిన్‌తో నేను బాధపడేదాన్ని కదండీ! అక్కడ తిన్న అక్కడ పది రోజులు మెడిటేషన్ చేశాను. చేసి ఇంటికొచ్చాక క్లాసులయిపోతుంటే ఎలాగా ఇది అనేసి అంటే ఇంకా సీడీ కొనుక్కున్నాను కదా! ఆ సీడీలు పెట్టుకోవటం బెడ్ రెస్ట్ అన్నారన్నమాట. రెండు నెలల వరకు డాక్టర్ గారు బె బెడ్ రెస్ట్ ఉండాలి అనేసి చెప్పారు. మా పిన్ని గారుండి చేసేవారు. ఇంక నాకు ఖాళీ సమయం దొరికింది కాబట్టి ఇంక మెడిటేషన్ ఎలా చేయ నేను అలా దాన్నే చేస్తా సీడీలు వింటా ఉండేదాన్నండి.
ఓకే,
అప్పుడు ఆ మెడిటేషన్‌లో నాకు ఎలా హీల్ అయిందో తెలీదు. నాకు రెండు నెలలు కాక నాకు ఫార్టీ వన్ డేస్ చేశానో లేదో కూడా తెలీదు. ఒకరోజు జీసస్ రావటం జరిగింది. జరిగి నా కాలుని ఇలా పట్టుకొని ఇది చేశారండి. అప్పుడు ఆ సయాటిక్ పెయిన్ అన్నది దానికదే తొలగిపోయింది.
Wow, super.
Doctor గారు కూడా దానికి చాలా ఆశ్చర్యపోయారనమాట. అంటే హ్మ్, ఎక్స్‌రే తీసినప్పుడు అందులో ఇలా వంపుగా ఉంది. ఆ వంపన్నది నేను మెడిటేషన్‌లోనే నేను దాన్ని పోగొట్టుకోవడం జరిగింది. అంటే అది పోగొట్టుకోవాలన్న ఆలోచనతో కూడా నేను చేయలేదు.
అదే
మామూలుగా మెడిటేషన్ చేయాలి అసలు ఏంటో దీని గురించి తెలుసుకోవాలని చేశాను. అది ఆహ్, సయాటిక్ పెయిన్ దానంతట అదే వెళ్ళిపోయిందనమాట. ఇంకా అప్పటినుంచి కూడా నేను ఒక్కరోజు కూడా మానలేదు. ఈ మెడిటేషన్‌లోని నేను పొందిన అనుభవాన్ని అందరికీ తెలియచేయాలి అన్న జ్ఞానంతోటే నేను అందరికీ చెప్పడం జరుగుతుందండి.
వన్ డే క్లాస్కి వెళ్ళారా ఎప్పుడైనా? వన్ డే క్లాస్ చెప్పారా ఎక్కడైనా?
ఆ! వన్ క్లాస్ చెప్పలేదు. నాకు కొంచెం చెప్పడానికి ఇప్పుడిప్పుడే బయటకొస్తున్నాను.
ఓకే ఓకే, నో ప్రాబ్లం.
అది. హ్మ్.
మా ఛానల్ ద్వారా మీరు ఎలాగో బయటకు వచ్చారు కాబట్టి ఇంకా అన్ని చోట్లకి వెళ్తారు మేడం.
ఆ! <chuckles> Okay.
Okay ఓకే అండి.
thank you అండి.
మరి ఇప్పుడు చెట్లు అవి పెంచుతుంటారా మీరు?
ఆ! ఆ! చెట్లయి పెంచుతానండి.
మరి ఇప్పుడు ఆ చెట్లు నరకడం లాంటివి జరుగుతున్నాయి కదా, చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టడం, అలాగే పొలాలను తవ్వేసి చెరువులుగా మార్చడం, మరి వాటిని చూస్తుంటే మీకు ఏమైనా అనిపిస్తుంది?
ఆ! అవునండి. నాకు అది చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే పర్యావరణాన్ని మనం ఎప్పుడైతే హాని చేసామో ఇప్పుడు మనకి అన్ని ప్రకృతి వైపరీత్యాలన్నీ చూపిస్తున్నాయండి. ఆ వరదలు రావటం, ఈ కరోనా రావటం ఇయన్నిటికి కూడా ఎన్నో చూస్తున్నాం. అయన్నీ కాకుండా నై నేనే చిన్న ఎక్స్‌పీరియన్స్ నేను ఇంట్లో చిన్న మొక్కలు కుండీల్లో అది పెంచుతుంటాను.
ఓకే,
ఆహ్, వాటిని ఎవరైనా కోస్తున్నా మళ్ళీ మొక్క ఉందనమాట. దాన్ని మా మరదలు ఒకసారి నేను ధ్యానంలో కూర్చున్నాను, తను కోస్తుందనమాట.
ఉమ్,
అది ఊరికే ముడుచుకుపోతుంది. నేను పువ్వులు కొయ్యనివ్వను.
ఉమ్,
అది పువ్వులు కోస్తుంటే అది ముడుచుకుపోయి చాలా బాధపడుతున్నట్టుగా నాకు అనిపించింది.
ఓకే.
దాని యొక్క ఫీలింగ్స్‌ని నేను ఇదవుతుంటాననమాట ప్రతి మొక్కలు గూడా. అలా మొక్కలు పెరిగిపోయినాయి, బాగా పెరిగిపోయినాయి అనేసి నేను మా నాన్నగారు ఒక కత్తి తెస్తే దాంతోటి దాన్ని అడగకుండా నేను కట్ చేయటం జరిగింది. ఆ కట్ చేసినప్పుడు ఏమైందంటే నాకు ఈ చేతులన్నీ ఒకరోజు విపరీతమైన నొప్పులండి.
ఓకే.
ఎందుకొస్తున్నాయో తెలియలేదు. కానీ నేను అప్పుడు ధ్యానంలో తెలుసుకున్నాననమాట. ఆ మొక్కలు నేను అడగకుండా నేను కట్ చేశాను. నేను పెంచిన మొక్కలే. కట్ చేసేసరికి నరకయాతన అది ఎంత బాధపడుతుందో అన్నది నేను ఫీల్ అయ్యాననమాట.
ఓకే.
అప్పుడు నేను దానికి క్షమాపణ చెప్పుకుని ఇప్పుడు తెలుసుకున్నాను. ఎప్పుడైనా సరే అప్పుడు నేను మళ్ళీ నేను ఇలా జరుగుతున్నప్పుడు పత్రి సార్ మేడం ప ప్ర- పరిణత మేడము ఆవిడ క్లాస్ విన్నాను.
ఉమ్,
అందులో ఆవిడ చెప్తుందనమాట. మొక్కలను అడిగి మనం ఏదైనా చేయాలి అనేసి అక్కడ నాకు సందేహం దొరికింది.
ఓకే.
దాంతోటి నేను క్షమాపణ చెప్పుకున్నాక మళ్ళీ దాన్ని సర్దయింది, నాకు సరయిందనమాట.
ఉమ్, ఓకే అండి.
అది.
శాఖాహార ర్యాలీలకి వెళ్తుంటారా?
ఆ! వెళ్తుంటాను. ఇంట్లో పంపించరు, పంపించడాన్ని బట్టికి వెళ్తుంటానండి.
ఓకే. ఎన్ని ర్యాలీలకి వెళ్ళారు ఇప్పటి వరకు మీ లైఫ్ మొత్తంలో?
ఆ! చాలా వరకు వెళ్ళాను. నేను ఎక్కువగా ఫస్టు పత్రి సార్ తోటి చేసిన ర్యాలీ నాకు చాలా ఎక్స్‌పీరియన్స్ కలిగిందనమాట.
ఓ సూపర్. పత్రికతోనే ర్యాలీ చేస్తారు మీరు.
ఆ! పత్రి సార్ తోటే ర్యాలీ చేశాను. అప్పుడు సారు ర్యాలీ చేస్తున్నప్పుడు పైనుంచండి ఆకాశంలో పక్షులన్నీ కూడా గుంపుగా ఆయన వస్తుంటే ఒక కృతజ్ఞత తెలియజేస్తూ పైన అలాగ తిరుగుతూ థ్యాంక్‌ఫుల్‌గా తిరిగినాయి అనమాట.
ఉమ్.
అది నాకు చాలా అను అది రాజమండ్రిలో.
ఏ ఏ ఊర్లో మేడం? రాజమండ్రి.
ఆ!
ఓకే.
మహాకరుణ ర్యాలీ చేస్తున్నప్పుడు.
సూపర్ అండి, వెరీ గుడ్.
ఆ!
అలాంటి ర్యాలీలో మీరు పాల్గొన్నారంటే నిజంగా మీ అదృష్టం.
ఆ! నాకు చాలా అదే అనిపించింది. అలా ఒకసారి ర్యాలీకి వెళ్ళలేకపోయాను. వెళ్ళలేకపోయినేసి ఇక్కడే ధ్యానంలో కూర్చొని ధ్యానం చేస్తున్నప్పుడు అది కూడా నాకు ఒక రకమైన ఎక్స్‌పీరియన్స్ కలిగిందనమాట.
Okay, super madam, very good అండి.
అది.
మరి ఇప్పుడు యువతరం ఉన్నారు, వాళ్ళు ధ్యానంలోకి రావాలన్నా శాకాహారులుగా మారాలన్నా మీరు ఏమైనా సందేశం ఇవ్వదలుచుకుంటే మన ఛానల్ యొక్క ప్రేక్షకులు చెప్పండి మేడం.
యువత అంతా కూడా ధ్యానం చేయాలండి. ధ్యానంలోకి వస్తే వాళ్ళు వాళ్ళ యొక్క భవిష్యత్తు అంతా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు రకరకాల ఆటలకు వాళ్ళు ఎడిక్ట్ అవుతున్నారు. అవన్నీ వాటి నుంచి వారు సంరక్షించబడతారు.
ఉమ్.
అలాగే మేము కూడా స్కూల్‌కెళ్ళి చెప్తే బాగుంటది. ప్రతి పిల్లలు కూడా ఇందులో బా సరైన మార్గంలోకి రావాలి. అంటే వాళ్ళకి తెలియటం లేదు. ఈ జ్ఞానాన్ని ఎప్పుడైతే మనం అందించామో వాళ్ళ భవిష్యత్తుని బంగారు బాట వేసిన వాళ్ళం అవుతాం అనేసి ఒక, ఒక ఆలోచన అయితే మాకుంది.
ఉమ్.
హ్మ్.
ఓకే మేడం, మీ విలువైన సమయాన్ని మన Nature Meditation Channel వారికి కేటాయించి మంచి అనుభవాలు పంచుకున్నందుకు ధన్యవాదాలండి.
నా ఓకే. Thank you అండి. Thank you అండి. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన Nature Meditation Channel వారికి ధన్యవాదాలు. Thank you.